కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము. హాయ్ వ్యూయర్స్, నమస్తే. This is Rama Dazzlers. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Please press bell icon for more notifications. Thank you. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము పురాణ శ్రవణ మహిమ. శ్రీ మహావిష్ణువును అనేక రంగుల వస్త్రాలతో పూజించినట్లయితే అతడు ఉత్తమ ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో స్నానమాచరించి దీపతోరణాలతో అర్చించినను పురాణాన్ని విన్నప్పటికీ వినిపించినను సకల దోషాలు కరిగిపోతాయి. కార్తీక మాసంలో జనార్దనుని అవసపూలతో పూజించినట్లయితే పాపాలన్నీ హరిస్తాయి. అంతేకాక ఆ విధంగా పూజించిన వాడు చాంద్రాయణ వ్రతఫలాన్ని పొందుతాడు. అచ్యుతుని గరికపోచలతోనూ దర్భకొనలతోనూ పూజిస్తే వాని సూక్ష్మ శరీరము నశించి పరమపదాన్ని పొందుతారు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. ఈ కథ పాపాలన్నింటినీ హరించి ఆయురారోగ్యాలు కలిగిస్తుంది. ఒకప్పుడు కళింగ దేశంలో మందరుడు అనే బ్రాహ్మణుడు కలడు. సుశీల అనే శుభలక్షణాలు గల భార్య, పతిభక్తి గలది ఆమె. మందరుడు స్నాన సంధ్యానుష్ఠాలు వదిలిపెట్టి సేవకావృత్తి స్వీకరించాడు. అతనికి వేరే జీవనోపాయం కూడా తెలియలేకపోయింది. అట్టి సమయంలో కూడా సుశీల తన భర్తను నిందించలేదు. ఆ బ్రాహ్మణుడు సేవకావృత్తిని చేయలేక బ్రతికే త్రోవ తెలియక కత్తి పట్టుకొని అడవికి పోయి దారులు అడ్డగించి సొమ్మును దోచుకునేవాడు. ఇతర దేశాలు పోయి అక్కడ వస్తువులు కొని తెచ్చి కుటుంబమును పోషించుకునేవాడు. అతడు అడవిలో బాటసారి అయిన బ్రాహ్మణుని పట్టి మర్రి చెట్టుకు కట్టివేసి అతని వద్దనున్న ధనాన్ని తీసుకున్నాడు. ఇదంతా చూచిన ఒక బోయవాడు కత్తితో ఇద్దరినీ చంపి ఆ సొమ్మును లాక్కున్నాడు. ఇంతలో గృహలో నిద్రిస్తున్న పులి ఒకటి బయటికి వచ్చి ఆ బోయవానిపై పడింది. అతడు కోపంతో ఆ పులిని చంపి తను కూడా ఆ పులి వల్లనే మరణిస్తాడు. ఈ విధంగా పులి, బోయవాడు, బ్రాహ్మణులిద్దరూ చనిపోయారు. ఇంతలో యమదూతలు వచ్చి ఆ నాలుగు జీవాలను తీసుకుని పోయి అనేక పాపాలతో కూడి దుఃఖాగ్నితపులై ఉన్న ఆ బ్రాహ్మణుల్ని కారు చీకటులతో కూడినది, తలతల కాగుతూ ఉన్న రక్తంతో నిండి క్రిమికీటకాలతో కూడినదియును మహిళితిని కరిగించేదిని అమేధ్య భరితమును అయిన ఒక రూపములో యమభటులు తోసివేశారు. కానీ మందరుని భార్య అయిన సుశీల సదాచార పరాయణురాలై తన ధర్మాన్ని విడిచిపెట్టకుండా విష్ణుభక్తి పరాయణురాలై సజ్జనులతో గోష్ఠి జరుపుతూ వారి మూలంగా అన్ని ధర్మాలను తెలుసుకుంటూ పతిభక్తి వదలక కాలము గడుపుకొస్తుంది. ఆమె అదృష్టం వలన ఆమె ఇంటికి ఒక సాధువు వచ్చాడు. అతడు సర్వదా విష్ణునామాన్నే స్మరిస్తూ విష్ణుభక్తి వలన తన శరీరము పులకెత్తగా శ్రీ మహావిష్ణువు నామస్మరణ పూర్వకంగా నృత్యం చేస్తూ విష్ణుభక్తి అనే అమృతమును గ్రోలుతూ సకల ప్రాణులయందు మాధవుని చూస్తూ కన్నులతో ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయత్వం పొందుతూ ఉండేవాడు. ఆ సన్యాసికి సుశీల అర్ఘ్యం పాదాదులిచ్చి ఆదరించి భిక్షనొసగి, స్వామి, తమ రాక నా వంటి గృహస్థులకు అరుదు కదా, మా వారు ఇంటలేరు, నేనే అతనిని ధ్యానిస్తూ ఒంటరిగా కాలము గడుపుచున్నాను అంది. ఆమె మాటలు విన్న యోగి, సాయంకాలము విష్ణుదేవుని సన్నిధిలో పురాణమును చదవాలి, నేను ఒత్తి ఒకటి చేసి ఇమ్ము, నేడు కార్తీక పూర్ణిమ, ఈ వేళ దీపదానం చేసిన వారి పుణ్యం ఏమని చెప్పను అని అతడు చెప్పాడు. యోగి చెప్పిన మాటలకు ఎంతో సంతోషించి ఇల్లు ఆవుపేడతో అలికి స్వస్తికము సర్వతోభద్రము అయిన ముగ్గులను పెట్టి ప్రత్తితో రెండు వర్తులు వేసి ఆ సన్యాసి తెచ్చిన నూనెతో శ్రీమన్నారాయణునకు దీపారాధన చేసింది. దీపప్రమిదను ఒత్తిని తాను ఇచ్చి సంతోషపడుతూ ఉండగా ఆ యోగి విష్ణువును పూజించి ఆత్మ పరిశుద్ధికి పురాణము చదువుచున్నాడు. తరువాత ఆ సుశీల ఇంటింటికి పోయి అందరినీ పిలిచి వచ్చింది. వచ్చిన వారితో కూడి తాను ఏకాగ్ర చిత్తముతో పురాణము వినెను. తర్వాత ఆ యోగి తాను వచ్చిన దారిని వేరొక గ్రామమునకు వెళ్ళిపోయాడు. సుశీల భగవ సుశీల భగవద్ధ్యానం చేత తత్వజ్ఞానం వలనను ఏ పాపాలు లేకుండగా మరణించింది. అప్పుడు శంఖచక్ర గదాయుధాలను పీతాంబరాలు ధరించిన వారై కమలముల వంటి శరీరఛాయ కలవారై సూర్యుని వలె తేజస్సు కలిగిన విష్ణుదూతలు దివ్య విమానము ఎక్కి వచ్చారు. ఆ విమానము రత్నములు, పగడములు, ముత్యాలు, అనేక రకముల పువ్వులతోనూ వింత వింత భూషణములతోనూ అమూల్యమైన వస్తువులతోనూ అలంకరించబడి ఉంది. ఆ విష్ణుదూతలు ఆ సుశీలను విమానం మీద కూర్చోబెట్టి వినయముతో సేవించుతూ భజనలు నృత్యగానాలు చేయుచు వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు. సుశీల వైకుంఠానికి పోతూ మార్గములో కనిపించిన నరకాలోకాన్ని చూచి ఆశ్చర్యపడి, ఓ విష్ణుదూతలారా, ఒక్క నిమిషం ఆగండి. మా వారు భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మరి ముగ్గురుతో కలిసి అంధకూపములో పడి ఉన్నారు. దీనికి కారణము చెప్పండి అనెను. ఆమె మాటలు విన్న విష్ణుదూతలు, ఓ పూజ్యురాల, పాపాత్ముడైన నీ భర్త ఇతరులకు దాసుడై చెడ్డ పనులు చేస్తూ దొంగతనం వలన కాలం గడుపుతూ ఆచారాలను విడిచిపెట్టి చెడ్డ పనులతో జీవనయాత్ర సాగిస్తూ నరకం పొందాడు.
ఈ రెండవ బ్రాహ్మణుడు తన స్నేహితుని చంపి అతని ధనాన్ని దొంగలించి దేశాంతరాలు పోతుండగా నీ భర్త ఆ ధనము కొరకు వానిని వృక్షానికి కట్టి కృతకృత్యుడయ్యాడు. మిట్ట మధ్యాహ్నం ఒక బోయవాడు నీ భర్తను చంపి ఆ డబ్బును లాక్కున్నాడు. ఆ వేటగానిని పులి తన పంజాతో కొట్టింది. వాడు పులిని చంపాడు. పులిచే తిన్న దెబ్బల బాధతో వాడు మరణించాడు. బోయవాడు బ్రహ్మహత్య చేయటం వలన నరకంలో ఉన్నాడు. ఈ పులి అంతకు పూర్వజన్మలో ద్రవిడ దేశంలోని బ్రాహ్మణుడు. వాడు ఇది వినదగినది, ఇది వినకూడనిది అనే జ్ఞానము లేక మాంసాహారాలను భుజించడం వలన నరకము చేరుకున్నాడు అన్నారు. అప్పుడు ఆమె వారికి ఏ విధంగా నరకము నుండి విముక్తి కలుగుతుందని అడిగింది. అప్పుడు వారు, అమ్మా, కార్తీక మాసంలో నీవు పురాణ శ్రవణం చే ఆర్జించుకున్న పుణ్యాన్ని నీ భర్తకును, సాధువుకి ఒత్తిని ప్రమిదను ఇచ్చుట వలన కలిగిన పుణ్యాన్ని పులికి వేటగానికి, పురాణ శ్రవణానికై అందరినీ పిలిచినందువలన కలిగిన ఫలితమును స్నేహితుని చంపిన వానికి ఇచ్చిన వారి నలుగురికి విముక్తి కలుగుతుందని చెప్పారు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడి వారి ముక్తిని కోరుకొని ఉదారంగా ఆ ఫలితమును వారికి దారపోయగానే వారు సకల నరకాల నుండి విముక్తి పొంది విమానము ఎక్కి ఆమెను పొగుడుతూ వైకుంఠము చేరుకున్నారు. వారందరూ శ్రీ మహావిష్ణువు యొక్క పదం పొందారు. కార్తీక మాసంలో ఈ దివ్యమైన చరిత్రను వినువారికి తాము జన్మాంతరాలలో సంపాదించుకున్న పాపాలన్నీ నశించిపోతాయి. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహాత్మ్యమందలి పదకొండవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.